Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పవర్, అధికారం చేతుల్లో ఉంటే ఏదైనా చేయొచ్చు అనేది మనకి అణు అణువున మన సమాజంలో ఒక పార్ట్ కింద అయిపోయింది ఆ భావన అనేది. అధికారం ఉంటే చాలు ఏదైనా చేయొచ్చు అనేటువంటి ఒక పాయింట్. అంటే చూస్తున్నాం కదా మనం, సర్పంచ్ కొడుకులు కూడా, సర్పంచ్ పిల్లలు, మా నాన్న సర్పంచ్, ఆయనకి ఇచ్చే గౌరవం మాకు కూడా ఇవ్వాల్సిందే, లేదు ఏదైనా చిన్న పని కావాలి మా నాన్న సర్పంచ్, లేదు మా నాన్న మున్సిపల్ కార్పొరేషన్, లేదు మా అమ్మ ఇది, అంటే ఆ పవర్ చేతిలో ఉందంటే ఆ అధికారం మొత్తం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాడేసుకోవచ్చు, లేదు మన ఇంట్లో వాళ్ళ కోసం వాడచ్చు అనేటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం. This is వాస్తవం అధ్యక్ష, మొహమాటం లేదు ఇందులో. కానీ ఈ సమాజంలో కూడా మీ పవర్ అయితే మాకేంటి, మాకు అవసరం లేదు, దయచేసి ఇలాంటివి మీరు మా దగ్గరికి తీసుకురాకండి అని నిబద్ధతతో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అనేది వాస్తవం. అలాంటి వాళ్ళు కూడా మన సమాజంలో ఉన్నారు. దీనికి సంబంధించి ఎగ్జాంపుల్స్ మన సెప్టెంబర్ 5వ తేదీన ఆంధ్రప్రదేశ్ గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విషయాన్ని చెప్తూ, ఎవరో ఆయన దగ్గరికి వచ్చి, అయ్యా ఇలాగ ఐఐటి ప్రిపరేషన్స్ సంబంధించి చుక్కారామయ్య గారి ఐఐటి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, ఆయన కేవలం 100 మందికి మాత్రమే కోచింగ్ ఇస్తాడు, ఆ కోచింగ్ ఇచ్చే దాంట్లో కొంచెం రికమెండ్ చేసి మా వాడికి ఒక సీట్ ఇప్పించండి అయ్యా అని చెప్పి అడిగితే, పోన్లే అడిగారు కదా ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఆయనకి అప్పట్లో ఫోన్ చేసి, రామయ్య గారు ఒక సీటు కావాలండి అని చెప్పిన దానికి ఆయన ఇచ్చినటువంటి ఆన్సర్ ఇదే, మీరు ముఖ్యమంత్రి అయితే నాకేంటండి, నేను మాత్రం ఇవ్వను, దయచేసి పొరపాటును కూడా ఇందులో నన్ను ఇబ్బంది పెట్టద్దు, ఎందుకంటే ఇక్కడ మేము ఈ అధికార ఒత్తిళ్ళకి వీటికి లొంగిపోయి తర్వాత అనవసరంగా చేసి మేము చేయలేమండి, అందుకే మా రిజల్ట్ ఇంకా ఇలా ఉంది, దయచేసి అడగొద్దు అని చెప్పి అడిగారు. సో ఇవ్వను అని చెప్పేశారు క్లియర్గా. సో 100 మందిని ఎంపిక చేస్తాం, తిరస్కరించారు ఈయన ఒకళ్ళు. తర్వాత ఇందిరాగాంధీ, పవన్ చెప్పే ముందు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని చెప్పమ్మా, జాగ్రత్తగా ఉండు, ఇందిరాగాంధీ గురించి మాట్లాడుతున్నాం, ఐరన్ లేడీ, అమెరికన్ ప్రెసిడెంట్కే వార్నింగ్ ఇచ్చింది, అలాంటి ఆవిడని అసలు ఇండియాలో ఎవరన్నా ఎదిరించి నిలవగలిగిన వాళ్ళు ఉన్నారా అంటే, ఎందుకు మన ఎన్టీ రామారావు గారు నిలవలేదా, ఆవిడని గౌరవించలేదా తర్వాత, అది వేరు. సరే ఆవిడే వచ్చి నాకు ఇది కావాలి అని అడిగితే ఇవ్వని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? నన్ను ఇందిరాగాంధీ అడిగిందయ్యా, నన్ను ఇందిరాగాంధీ అడిగింది, ఆవిడ దేశ ప్రధాని, పవర్ఫుల్ లేడీ, ఆవిడ అడగకుండా ఉంటే నేను ఎందుకు, అడిగింది నేను ఇవ్వకపోతే ఇంకెందుకు అసలు నాది అని అనుకునే వాళ్ళే చాలామంది ఉంటారు. కానీ ఆవిడకు కూడా దొరకలేదు. ఎందులోనూ అనేది చూస్తే బిట్స్ పిలానీలో ఆవిడ మంత్రివర్గంలో ఉన్నటువంటి సహచరుడికి వాళ్ళకి కావాల్సిన వాళ్ళ కుమారుడికి బిట్స్ పిలానీలో ఒక సీట్ కావాలి, మేనేజ్మెంట్ సీట్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, నాకు ఒక సీట్ కావాలి అని అడిగితే యాజమాన్యం, ప్రధానమంత్రి గారు దయచేసి మమ్మల్ని ఇందులో ఇన్వాల్వ్ చేయకండి, మేము ఎవరికి ఎలాంటి సీట్లు మేము ఇవ్వం, అది టాలెంట్తో మాత్రమే తెచ్చుకోవాల్సినటువంటిది, మా సంస్థ యొక్క నియమ నిబంధనల్ని ఉల్లంఘించడం మాకు ఆమోదయోగ్యం కాదు అని చెప్పి. అలాగే యాజమాన్యం ఇంకోటి చెప్పింది ఇక్కడొచ్చి, అంటే మరి ప్రధానమంత్రి కదా ఈగోకు పోయి మళ్ళీ ఇవ్వము చేయము ఇది అంటే ఆవిడ ఈగో దెబ్బతింది అనుకోండి, ఆవిడ ఇగో దెబ్బతింటే ఏమవుతాయనేది దేశం మొత్తం కూడా చూసింది, అందరికీ తెలిసినటువంటిదే. ఆవిడ ఇగో దెబ్బతింది కాబట్టే ఎమర్జెన్సీ అనేది వచ్చింది, అంతకు మించి ఏం కాజ్ లేదు అందులో చెప్పుకోవడానికి. సో దాంట్లో ఏం చెప్పారు, ప్రధానమంత్రి కోటా కింద సీట్లు కేటాయించే విధానాన్ని మేము ప్రవేశపెడతాము అని చెప్పి ఆవిడకి ఒక కౌంటర్ ఇచ్చారు. ప్రధానమంత్రి కోటా, మీరు ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి మీరు స్టూడెంట్స్ని మీరు రికమెండ్ చేయండి, ఆ కోటా కింద కొన్ని సీట్లు పెడతాం కావాలంటే, అంతే తప్ప డైరెక్ట్గా మేము సీట్లు అనేది ఇలా ఎవరికి కుదరదు అని చెప్పి అన్నారు. కాకపోతే ఇందిరాగాంధీ ఎక్కడ తగలాలో ఆ దెబ్బ ఆవిడకి అక్కడ తగిలింది, మనసుకి తగిలేసరికి లేదు లేదు ఇంకొకసారి ఇటువంటి రికమెండేషన్స్ ఏవి చేయడం కుదరదు నా దగ్గర నుంచి, నేను చెప్పేస్తాను, మీరు మీ పద్ధతి ఫాలో అవ్వండి అని చెప్పి ఓ నమస్కారం పెట్టింది ఆవిడకి. ఇక తరువాత ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు కూడా ఇలాగే, అంటే మరి ముఖ్యమంత్రి అన్నటువంటిది ఇక్కడ చెప్పచ్చో లేదు సంగతి తెలియదు, బట్ చెప్పారు మొన్ననే. అంటే రాజశేఖర రెడ్డి గారి పేరు తీసుకొస్తే చాలామంది ఇంకా కామెంట్లలో రెచ్చిపోతారు, అసలు రాజశేఖర రెడ్డి అలా ఎందుకు అడుగుతాడు, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు అని చెప్పి మీద పడతారన్న ఉద్దేశంతో ఆగుదాం అనుకున్నా, బట్ ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కాబట్టి నారాయణమూర్తి గారు చెప్పినటువంటిదే. అది కూడా ఇన్ఫోసిస్లో ఉద్యోగం కోసం వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఫోన్ చేసి ఆయనకి తెలిసినటువంటి ఒక వ్యక్తి కుమారుడికి నారాయణమూర్తి గారు ఇలాగా మీ దాంట్లో ఒక ఉద్యోగం కావాలి, అలాగే చూడండి మరి ప్యాకేజ్ అది కూడా అని చెప్పేసరికి, అయ్యా నేను ఇక్కడ వృత్తి నైపుణ్యాన్ని చూస్తాను, వ్యక్తిగత నైపుణ్యాలను చూస్తాను, అలాగే ఆయన టాలెంట్ ఏంటి, ఇందులో పని చేస్తాడనేది నేను ఇంటర్వ్యూ చేసిన తర్వాతే నేను తీసుకుంటాను తప్ప ఊరికే ఏదో మీరు చెప్పారని ఇంకొకరు చెప్పారని తీసుకోను. అలాగే జీతం కూడా మీరు అనుకుంటున్నట్టుగా ఏదో పెద్ద భారీ ప్యాకేజీలు ఉండవు, కేవలం 30 నుంచి 40 వేలు మాత్రమే శాలరీ అనేది ఉంటుంది అని చెప్పారు. ఆ చెప్పడంతో మరి ఆయన అర్థమైంది. అలాగే ఈ జీతం కూడా ఏంటి ముఖ్యమంత్రి అడిగారు అన్నదానికి నారాయణమూర్తి గారు ఇచ్చినటువంటి సమాధానం అండి, ఆ వ్యక్తికి ఆ జీతాన్ని కూడా అతనికి ఇంటికే పంపుతాం కానీ జాబ్ ఇవ్వలేము, కావాలంటే మీరు చెప్పినటువంటి వ్యక్తికి మేము పంపిస్తాం, ముఖ్యమంత్రి గారు కదా చెప్పింది అని. ఆ చెప్పేసరికి ఈయనకు కూడా బాగా కాలింది, ఎక్కడ తగలాలో అక్కడ తగిలింది. ఆయన డబ్బులు ఇస్తాను అంటున్నాడు, కావాలంటే వాడికి ఇంకేమైనా చేసుకోవడానికి తప్పితే ఉద్యోగం ఏమనంటున్నాడు అంటే ఎంత నిబద్ధత ఉన్నాడు అని చెప్పి ఆయన కూడా విరమించుకున్నారు. సో నైపుణ్యం లేని వారిని సిఫార్సు చేయడం వల్ల తన పరువుకు భంగం కలుగుతుంది అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఎవరైతే వాళ్ళు అడిగారో వచ్చి వాళ్ళని మందలించి పంపారు, ఇంకోసారి నా దగ్గరికి తీసుకురాకండి అని చెప్పి. సో నారాయణమూర్తి గారి మీద అభిమానం అప్పటి నుంచి స్టార్ట్ అయింది అంటారు. ఈ రాజకీయ ఒత్తిళ్ళకి లొంగనటువంటి ఘటన. చుక్కరామయ్య గారు, అలాగే బిట్స్ పిలాని, తర్వాత నారాయణమూర్తి, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ముఖ్యమంత్రి అయితే ఏంటి మీరు చెప్పినా మేము చెయ్యం, ప్రధానమంత్రిని కూడా ఎదిరించినటువంటి బిట్స్ పిలాని వాళ్ళే చెప్పారు, మొహమ్మద్ చెప్పారు, మీ కోటా ఏంటో చెప్పండి, ప్రధానమంత్రి కోటాను ఒకటి పెడతాం, దాంట్లో మీ సీట్లు ఇచ్చుకోండి అని చెప్పారు. అంతకు మించినటువంటి సమాధానం ఉంటుందా? కానీ ఇప్పుడేంట్రా అంటే ఒక మంత్రో, ఒక ఎమ్మెల్యేనో, ఒక చైర్పర్సనో, లేదంటే ఒక కమిటీకి ఇదో అనుకుంటే కుటుంబం మొత్తం, కుటుంబం అంటే ఎలాగ మళ్ళీ అమ్మవైపు నాన్నవైపు కుటుంబాలు, బావా బామరుదులు, తోడల్లుళ్ళు, అందరికీ మళ్ళీ కార్లు కావాలి, అందరికీ మళ్ళీ ఆ సైరన్లు కావాలి. ఇటీవల చూస్తున్నాను రోడ్ల మీద నార్మల్ నెంబర్ ప్లేట్ ఉంటుంది. ఇప్పుడు ఏ మినిస్టరో ఎమ్మెల్యే వెళ్తున్నారు, వాళ్ళకి సైరన్ ఉంది అనుకుంటే అసలు వాళ్ళకు కూడా సైరన్ ఉండడానికి వీలు లేదు. బేసిక్గా అంబులెన్స్కి, పోలీసుకి, రాష్ట్రపతికి వీళ్ళకి తప్ప ఈ ఎర్రబుగ్గ అనేటువంటి తీసేశారు. ఈ జనరల్ సైరన్ ఏదైతే ఉంటుందో, పోలీస్ సైరన్ ఉంటుందో, విఐపి సైరన్, అది పెట్టడానికి వీలు లేదు, అసలు ఎవరికీ లేదు. కానీ ఎవడు పడితే వాడు దాన్ని పెట్టుకోవడం, అడ్డంగా రోడ్డు మీద పడి వెళ్ళిపోవడం అంటే అధికారం. చోటామోటా నేత అధికారం కూడా లేదు, చోటామోటా రాజకీయ నేత మీటింగ్ ఏదో పెడుతున్నాడు, 100 మంది వస్తున్నారంటే చాలు, అలాంటి వాళ్ళు కూడా ఆఖరికి అలాంటి వాళ్ళు కూడా ఆ ప్రివిలేజ్ వాడేసుకోవడం, మా ఇష్టం, ఎవడరా మమ్మల్ని ఆపేది అని. ఇగో ఇలాంటి వాళ్ళు ఆపుతారు కాబట్టి అట్లీస్ట్ ఇంకా భారతదేశానికి కాస్త పేరు అనేది ఉంది, ఎవరు అడిగినా ఏం చేసినా. అన్ఫార్చునేట్లీ అడిగిన ముగ్గురు కూడా ఎలాంటి వాళ్ళు చూడండి, ఒకళ్ళేమో చంద్రబాబు నాయుడు గారు, ఇంకొకళ్ళేమో రాజశేఖర్ రెడ్డి, ఇంకొకళ్ళేమో భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ. వీళ్ళు అడిగినా కూడా ఇవ్వనటువంటి వాళ్ళు చుక్కా రామయ్య గారు, నారాయణమూర్తి గారు, అలాగే బిట్స్ పిలాని. సో దీని ఓవరాల్గా దీని మీద మీ అభిప్రాయం ఏంటంటారు? ఇక్కడ ఈ పర్టికులర్ అంశాన్ని మనం తీసుకున్నప్పుడు ఇప్పుడున్నటువంటి సమాజంలో ఎలాంటి మార్పులు రావాలి, ఏమేం చెయ్యాలి అనేది మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.